Hi friends, welcome to my channel. ఈరోజు మీకు మా పొలంనంతా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మా నర్సరీ. ఈ నర్సరీలో వచ్చేసి మేము మిరప, టొమాటో, బంతి నారు, వంకాయ నారు ఇలా అన్ని నార్లు అనేది మేము పెడతాము. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి గింజలు పెడతా ఉన్నారు ఈ ట్రేలల్లో. ఫస్ట్ ఈ ట్రేలల్లో ఈ ఎరువు అనేది వేసుకోవాలి. ఈ ఎరువు అంతా ఫిల్ చేసుకున్న తర్వాత వీటిలో ఒక్కొక్క గింజను మాత్రమే వేసుకుంటూ, ఇదిగో ఇక్కడ పెడుతున్న విధంగా ఒక్కొక్క గింజనే వేసుకుంటూ ఈ ట్రేలన్నీ ఫిల్ చేస్తారు. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ వీటిపైన మళ్ళీ ఎరువు వేసుకుంటారు. ఇలా ఎరువంతా వేసుకున్న తర్వాత వీటిని ఒక 3 డేస్ వరకు అయితే అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక పట్టా కప్పైతే ఉంచుతారు. ఎందుకంటే ఈ గింజలు అనేవి మొలకలు రావటానికి. ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క గింజ మాత్రమే వేస్తారు. ఇలా అన్నింటిలో ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక చోట అయితే పెట్టుకోవాలి. ఈ ఎరువు కూడా మేము తయారు చేసిన ఎరువే. 2 ఇయర్స్ బ్యాక్ వరకు అయితే మేము పక్క నుంచి తెప్పించే వాళ్ళము. 2 ఇయర్స్ నుంచి మేమే ఇలా ఎరువు అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ గింజలన్నీ పెట్టిన తర్వాత ఇలా ట్రేలన్నీ ఇలా ఒక చోట అయితే పెడతారు. ఇక్కడ పెట్టిన ఈ ట్రేలన్నీ ముందు పెట్టినవి. ఒక 3 డేస్ వరకు అయితే ఇవి ఇలానే ఉంచుతారు. మొత్తం ఇలా ఎరువంతా ఫిల్ చేసేస్తారు ఆ గింజల మీద మొత్తము. ఇలా 3 డేస్ తర్వాత అయితే ఇలా చిన్న చిన్న మొలకలు వస్తాయి. అప్పుడు ఈ మొలకలు వచ్చినవి ఈ ట్రేలని అన్నీ తీసుకొని వెళ్ళి ఒక బెడ్ మీద ఇలా అన్నీ పరిచేసి మళ్ళీ ఇలా పట్ట కప్పుతారు. పట్ట ఎందుకు కప్పుతారంటే ఇవి చిన్న చిన్న మొలకలు కదా, వీటి మీద వాటర్ ఎక్కువ పడ్డా, వాతావరణం వేడిగా ఉన్నా కూడా ఈ మొలకలు అనేవి చనిపోతాయి కాబట్టి ఇలా అన్నింటి మీద ఇలా పట్టా కప్పేసి పెడతారు. ఇలా పట్టా కప్పిన తర్వాత వీటిని ఒక 2 డేస్ అలాగే ఉంచుతారు, పట్టా అయితే తీయరు. ఇలా వీటన్నింటికి ఇలా వాటర్ అనేది వేస్తూ ఉంటారు. ఈ వాటర్ వచ్చేసి మామూలు బోర్ వాటర్ అయితే మాత్రము కాదండి. ఇలా బోర్ వాటర్ వేస్తే ఈ మొలకలు అనేవి సరిగ్గా రావు, చెట్లు అనేది ఎదుగుదల ఉండదు. అందుకే ఈ నర్సరీ వాటికి మాత్రం ఫిల్టర్ వాటర్ అనేది యూస్ చేస్తారు. ఈ ఫిల్టర్ వాటర్ని మేము ఒక ఫిల్టర్ సపరేట్గా బిగించాము ఈ నర్సరీలో. అక్కడ నుంచి ఈ వాటర్ అనేది అన్ని దానిలకి మేము సప్లై చేస్తాము. ఇదిగో ఇలా ఏ రకము ఏ మొక్క అనేది గుర్తుండటానికి ఇలా వీటి దగ్గర అయితే వీటి మీద ఇట్లా పిన్ కొట్టేసి పెడతాము, ఏ రకానికి చెందినది ఈ మొక్క అనేసి. ఇదంతా మిరపనారే అండి. ఇదైతే 1 వీక్ మొలక అంట.
చూడండి ఎంత బాగుందో మొలక. ఇది మా నర్సరీ అయితే చాలా పెద్దదండి. అందుకనేసి మేము 2 చోట్ల గింజలు పెడతా ఉంటాము. ఫస్ట్ పెట్టింది స్టార్టింగ్‌లో. ఇక్కడంతా ఫిల్ అయిపోయింది కాబట్టి మేము అక్కడ పెట్టాము. ఇక్కడ ఖాళీ అయితే మళ్ళీ ఇక్కడ మిడిల్‌లో ఉన్న సెట్ చేసుకున్న వాటి దగ్గర వచ్చేసి మేము ఈ గింజలనేది పెడతా ఉంటాము. ఎందుకంటే కొంచెం మోయడానికి ఇవి పెట్టెలనేది బరువు ఉంటాయి కాబట్టి అందుకే మేము ఇలా చేస్తుంటాము. ఇలా అయిపోయిన పెట్టెలకి ఇలా ఎరువు అనేది కొంచెం ఉంటుంది కాబట్టి ఈ పెట్టెలన్నింటినీ ఈ విధంగా ఒక కట్టె తీసుకొని ఇలా విదిలించుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ చూస్తున్న విధంగా అయితే ఈ పెట్టెలన్నింటినీ విదిలించుకోవాలి. వీటిల్లో ఎరువు ఏమి ఉండకూడదండి. మొత్తం అన్నీ విదిలించుకోవాలి. ఈ విదిలించుకున్న పెట్టెల్ని కూడా మళ్ళీ వాటర్‌లో ఒకసారి అయితే వాష్ చేస్తాము. ఇదొచ్చేసి టమోటో నారండి. టమోటో అయితే కొంచెమే ఉంది. ఎక్కువైతే పెట్టలేదు. ప్రెజెంట్ అయితే మొత్తము మిరపనారే పెట్టాము. మేము ఆర్డర్‌లొస్తే ఆర్డర్‌ల కొద్దీ పెడతాము. లేదు అంటే మా ఓన్‌గా అయినా పెడతాము. రైతులు మా దగ్గరకొచ్చేసి కొనుగోలు చేస్తూ ఉంటారు. చూడండి, ఇదంతా మిరపనారే. ఇదొచ్చేసి ఒక 1 మంత్ మొలక అనుకుంటాను. ఇదైతే రెడీగా ఉంది నాటుకోవడానికి. కొంచెం వర్షం పడితే నాటేస్తారు వీటన్నింటిని. ఇవన్నీ మాకు రైతులు ఇచ్చిన గింజలండి. మేమైతే పెట్టాము. మా ఓన్‌గా అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే నర్సరీ నిండింది కదా! అందుకనేసి మేము ఇంకా పెట్టలేదు మా ఓన్‌వి. ఇవన్నీ కొంచెము వాళ్ళొచ్చి పెట్టిన వాళ్ళందరూ వచ్చి తీసుకెళ్తే మేము మా ఓన్‌గా పెడతాము. లేదు అంటే మళ్ళీ ఇచ్చిన వాటిని ఆర్డర్‌ల కొద్దీ పెట్టేస్తాము. ఈ పట్టాలు కూడా మార్నింగ్ వచ్చేసి వీటన్నిటి మీద ఉన్నవన్నీ తీసేస్తాము ఈ మొలకల మీద. ఎందుకంటే వీటికి కూడా కొంచెము గాలాడాలి అన్నీ ఉంటాయి కాబట్టి. మళ్ళీ ఈవినింగ్ అయితే పట్టాలు కప్పేసి ఇంటికెళ్ళిపోతాము. వీటన్నింటిని కూడా వీక్లీ వన్స్ ఇట్లా మందులు అనేవి కొడుతూ ఉండాలి. వీటిని తగిన మోతాదులోనే కొడుతూ ఉంటాము. ఎక్కువైతే కూడా ఇట్లా చెట్లనేవి చనిపోతాయి. అదిగోండి మా నర్సరీ ముందు మా షెడ్ అయితే ఒకటి రెడీగా ఉంటుంది ఎప్పుడు. ఇదైతే పాతదండి. ఇదంతా పడిపోయి ఉంటే మేము అక్కడ రేకులతో ఒక చిన్న షెడ్ లాగా వేసేసుకున్నాము. అక్కడ మా పిల్లలందరూ బాగా ఆడుకుంటూ ఉంటారు. ఇదంతా మా పొలం అండి. రోడ్ అటు సైడ్ కూడా ఉంది. ఏమంటే అక్కడ నర్సరీ లేదు. ఆ నర్సరీ వేరే వాళ్ళది. ఇక్కడ మాత్రమే మా నర్సరీ వచ్చేసి మేము ఇట్లా పెట్టుకున్నాము.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదంతా మా పొలమే అండి. అక్కడ కనిపించే పైన ఒక షెడ్ ఉంది కదా, అది వచ్చేసి క్యాన్సర్ హాస్పిటల్ అండి, ఆయుర్వేదంది. ఇక్కడికి ఎక్కడెక్కడి వాళ్ళందరూ వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా వర్షాలు ఏం పడట్లేదు కదండి, అందుకే మేమైతే మా పొలంలో ఇంకా ఏం వేయలేదు. మేమైతే మామూలుగా మిరప, పత్తి అయితే ఎక్కువ వేస్తుంటాము. మళ్ళీ ఈసారి ఏం వేస్తారో చూడాలి పొలంలో. మా వాడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో నర్సరీలో, బయట అంతా తిరుగుతూ ఉంటాడు. ఊరికి వచ్చినప్పుడు హాయ్ చెప్తున్నాడు. మా వాడికి ఊరికి వెళ్తే మాత్రం పండగే అండి, అసలు ఇంటి దగ్గరే ఉండడు, ఎప్పుడు పొలం దగ్గర పక్కన ఇట్లా ఆడుకుంటూనే ఉంటాడు. ఇక్కడైతే మా హస్బెండ్ ఏదో చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇదంతా మా పొలమే అండి. ఇక్కడ ఒక బావి ఉంది. ఆ బావిలో అయితే ప్రజెంట్ వాటర్ అయితే లేవు, అంతా ఎండిపోయి కొంచెం పాడుబన్న దానిలాగా ఉంటుంది. కొంచెం వాటర్ వస్తే ఇదంతా క్లీన్ చేసి వాటర్ అంతా ఉంటాయి. అదిగోండి ఏమీ లేదు, మొత్తం అంతా ఎండిపోయి చెట్లన్నీ పడిపోయి ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇక్కడ కనపడింది అంతా మా పొలమే. ఇంకా ఇదిగోండి నర్సరీ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే ఉంటుంది. నర్సరీ మొత్తం ఒక 2 ఎకరాస్ are 2.5 acres అనుకుంటా ఉండేది, నాకైతే కరెక్ట్గా తెలియదు. మేమైతే మా ఒక వేప చెట్టు కింద ఇలా అయితే అరుగైతే తయారు చేసుకున్నాము. ఇక్కడ మా పిల్లలు మధ్యాహ్నం పడుకుంటే పడుకుంటారు, లేదంటే ఇక్కడ భోంచేస్తాము. చెట్టు కింద అయితే బాగా చల్లగా ఉంటుంది. ఇదైతే మా దానిమ్మ చెట్టు చూడండి, పూత ఎంత బాగా వచ్చిందో. వీటికి చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి. అవైతే ఇంకా పెద్దవి అవ్వలేదు, చిన్నగానే ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో పొగనారు ఎలా సాగు చేస్తారు అనే విషయం గురించి చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.